జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాడు, బయట అంటే ఎన్నో మేమన్నా సభలో మాట్లాడినా పరీక్ష రాయాల్సింది ఎక్కడ? ఐఏఎస్ ఐపీఎస్లు కానీ ఆర్టీఓ కానీ రావాలంటే పరీక్షల్లో రాయాల. కానీ ఇప్పుడు IT ఉద్యోగస్తులు ఉన్నారు, వర్క్ అట్ హోమ్ అని. అంటే వర్క్ అట్ హోమ్ అంటే ఇంటి దగ్గరనే ఉద్యోగం. ఏమన్నా మా జగన్ రెడ్డి గారు వర్క్ అట్ హోమ్ అని మొదలుపెట్టాడు. అసలు మాట్లాడాల్సింది ఆడ అసెంబ్లీలో, మాట్లాడేది ఆడ బయట. 11 మంది ఉన్నారు. మనం చెప్పినా నువ్వు పోతా పోతా రాజ్యసభకి అందరినీ తోడుకొని పోయి వాళ్ళనన్నా రానియాలి కదా అని. అంటే ఇటువంటి పరిస్థితులు కాదు కావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసినా, కేంద్ర ప్రభుత్వం తప్పు చేసినా పార్లమెంట్లో మాట్లాడాలా లేదా అసెంబ్లీలో మాట్లాడాలా, సరిదిద్దాలా. ఈ రాష్ట్రం బాగుపడాలా, పేదలు బాగుపడాలా, దివ్యాంగులు బాగుపడాలా. ఇలాంటి సౌకర్యం ఏదైనా రావాలా? అవినాష్ రెడ్డి గారు ఇక్కడికి రాలే, ఆయన పేరు ఉంది ప్రముఖంగా వచ్చిండాలా. ఇది మనకు రెవెన్యూ డివిజన్లో జమ్మలమడుగు ఒక భాగం. ఆయన పేరు గౌరవంగా ఉంది, నాకంటే పైన ఉంది. రామసుబ్బారెడ్డి గారి పేరు ఉంది, చైర్పర్సన్ పేరు ఉంది. వీళ్ళు రారు. వస్తే ఇది అసూయ. ఇవన్నీ చేస్తా అంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుందని అసూయతో రాలే. అంటే మంచికి రారు, చెడుకు మాత్రం బయట ఈ ప్రెస్ల దగ్గర పెట్టేది వాగేది. 80 లక్షల విలువైన కిట్స్ మనం కలలో కూడా ఆలోచించలేరు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించినాడు. ఈయనను నేను ఈరోజు రాజకీయ వికలాంగులుగా ప్రకటించి వాళ్ళు వచ్చి అడిగితే నేను మా ట్రస్ట్ నుంచి తలా ఒకటి ఇట్లాంటి మోటార్ సైకిల్ ఫ్రీగా ఇస్తా. ఎందుకు రాకుండా రోజు చెడు మాటలు మాట్లాడడానికి వాళ్ళకు కళ్ళు కనపడకుంటే వాళ్ళకు కంటెద్దాలు, చెవులు కనపడకుంటే హీరింగ్ ఎయిడ్స్ కూడా ఇస్తాం. అది కాదు కావాల్సింది, మంచి రావాలా, ప్రతి ఒక్కరూ పాల్గొనాలా, మంచి కార్యక్రమంలో పాల్గొనాలా. కాబట్టి ఈ జమ్మలమడుగును ఈ యొక్క దేశంలో ఒకటో స్థానం ఒకటిగా నిలబెట్టడానికి నా వంతుగా నేను కృషి చేస్తాను. మీకు అందరికీ హృదయపూర్వకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.